అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. సో ఇప్పటి వరకు కూడా జమ కాలేదని చెప్పి చాలామంది పెన్షన్దారులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు అనేవి అయితే. సో దానికి సంబంధించి అయితే ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పింది. అది ఏంటో అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకైతే పూర్తి సమాచారం అయితే అందుతుంది. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియజేస్తాను. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రతి అప్డేటు కూడా మీకైతే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు మనకి గత ప్రభుత్వంతో చూసుకుంటే ఈ ప్రభుత్వం పెన్షన్ పెంచి ఎవరైతే అర్హతలు ఉంటారో వారికి అందేలాగైతే ప్రభుత్వం అయితే ముందడుగులేస్తుంది. కాకపోతే చాలామందికి ఈ యొక్క పెన్షన్ సంబంధించి అంటే సెప్టెంబర్ నెల పెన్షన్ సంబంధించి అందలేదని చెప్పి చాలామంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటు ప్రతిపక్ష నాయకులు కానీ ఇటు పెన్షన్దారులు కానీ ఎప్పుడు ఈ యొక్క పెన్షన్ విడుదల చేస్తారని చెప్పేసి అంటున్నారు. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పందించిందనమాట. మనకైతే వృద్ధాప్య అలాగే వితంతు పెన్షన్ల కింద నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు చొప్పున ఇరవై రెండు వేల కోట్లు అయితే అవసరమని పంచాయతీరాజ్ చెప్పడం అయితే జరిగింది. దీన్ని బట్టి చూసుకుంటే మనకి ఈ యొక్క వారంలో నాలుగు వేలు అంటే మనకి పెన్షన్ సంబంధించిన పెన్షన్దారులు నాలుగు వేల రూపాయలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు చొప్పున అయితే వీరి యొక్క ఖాతాలో జమ అవుతాయని చెప్పేసి అంటున్నారు. అంటే అర్హతలు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ అనేది నమోదు అవుతాయి అన్నమాట. సో గత ప్రభుత్వంలో కొన్ని బోగస్ పెన్షన్లు ఉన్నాయి, అవన్నీ తొలగించి సో ఎవరైతే అర్హతలు ఉంటారో కలిగి ఉంటారో సో వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ అనేది అందేలాగైతే ప్రభుత్వం అయితే ముందడుగులేస్తుంది. దీనిపై కూడా ఒక స్పెషల్ కమిటీని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఈ యొక్క పెన్షన్ అందేలాగైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. సో దీనిపై అధికారం ప్రకటన రాగానే మీకైతే ముందుగా తెలియజేస్తానన్నమాట. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.